ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ ప్రక్షాళన కొనసాగుతుందన్న సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో గోదావరి తాగునీటి పథకాలకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రాజధానిలో తాగునీటి సమస్యతో పాటు నల్గొండలో ఫ్లోరైడ్ సమస్య తీరుతుందని వెల్లడి. మూసీ నదికి కాళేశ్వరం నుంచే నీటిని తెస్తున్నారన్న బీఆర్ఎస్ నేత కేటీఆర్ కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ చేస్తున్నది దుష్ప్రచారమని ఇప్పటికైనా తేలిందని వెల్లడి. ముగ్గురు ప్రధాన కార్యదర్శులు, 8 మంది ఉపాధ్యక్షులతో బీజేపీ రాష్ట్ర కమిటీ ఏర్పాటు. 7 మోర్చాలకు అధ్యక్షులను ప్రకటించిన రాష్ట్ర బీజేపీ చీఫ్ రామచంద్రరావు. వ్యవసాయంతో పాటు ఇందిరమ్మ ఇళ్లకు రుణాలివ్వాలని బ్యాంకర్లకు భట్టి విక్రమార్క పిలుపు. ఆస్తుల తాకట్టు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయాలంటూ రైతులను ఒత్తిడి చేయవద్దని సూచన. యూరియా పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని కేంద్రాల ఏర్పాటు. విపక్షాల రెచ్చగొట్టే వ్యాఖ్యలపై రైతులు ఆందోళన పడవద్దన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రేపే ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఉదయం 10 గంటల నుంచి పోలింగ్. ఉపరాష్ట్రపతి ఎన్నికకు బీఆర్ఎస్ దూరం. సోషల్ మీడియాపై నిషేధంతో నేపాల్లో ఆందోళన. నిషేధాన్ని ఎత్తివేయాలంటూ లక్షలాది మంది యువత నిరసన. పోలీసుల కాల్పుల్లో 14 మంది మృతి, 100 మందికి గాయాలు.